మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా
ప్రజాపాలన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. మనం p.gannavaram మండలం మరి అంబాజీపేటలో మనం ఉన్నాము. మరి రేపు జగన్ రాబోయే ప్లేస్ లో యాజ్ it is ఎక్కడైతే జగన్ గారు దిగుతున్నారో ఆ యాజ్ it is place లో మనం ఉన్నామండి. ఇక్కడే రేపు జగన్ గారు దిగి ఇక్కడి నుంచి అంబాజీపేట మరి యొక్క ఆ, సభకు వచ్చేస్తున్నారు ఆ, మన ముఖ్యమంత్రి వర్యులు ఆ, మరి జగన్ గారు. జగన్ గారు వచ్చే ప్లేస్ అండి ఇది. జగన్ గారు ఎక్కడైతే దిగుతున్నారో ఆ దిగే ప్లేస్ లో యాజ్ it is మనం ఉన్నాము. ఇక్కడ చాలా మంది సెక్యూరిటీ కూడా చాలా బందోబస్తుతో ఏర్పాటు చేసి చాలా మంది ఎండగా కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. అలాగే మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మరి తిప్పర్తి వేణుగోపాల్ గారు కూడా ఇక్కడ ఉండి ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయి, చెక్కింగ్ ఎలా జరుగుతుంది అనేది కూడా మరి ఎండ అనకుండా మరి ఇక్కడ పనిచేస్తున్నారు. చాలా మంది పోలీసు వారు ఉన్నారు. అలాగే చాలా మంది రాజకీయ మరి యొక్క పార్టీ అభ్యర్థులు కూడా ఉన్నారు. మీరు చూస్తున్నారు ఇక్కడ ఎంత ఎండగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ చాలా మంది మరి ఇక్కడ పనిచేస్తున్నారండి. చాలా మంది చూస్తున్నారు కదా విజువల్స్ లో మీరు చూస్తున్నది యాజ్ it ఈజీగా ఇక్కడ పనిచేస్తున్న వారు కానీ మరి అలాగే ఇక్కడ ఉన్న వారిని కనుక మనం చూస్తున్నాం.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.